ఏపీలో వైసీపీ నేతల కొంప కొల్లేరైనట్లే కనిపిస్తుంది. ముంబై నటి వ్యవహారం ఆ పార్టీ ఇమేజ్ డ్యామేజ్ చేసినట్లు కనిపిస్తుంది. ఏపీలో హాట్ హాట్గా నడుస్తున్న వ్యవహారంపై తెరపైకి వచ్చింది ఆ నటి. పూసగుచ్చి మరీ కీలక విషయాలు వెల్లడించింది. ఇక ఈ వ్యవహారంలో అప్పటి ప్రభుత్వ కీలక పెద్దలు ఉన్నారన్నది ఆమె మాట. అంతేకాదు, కంటతడి పెట్టి పోలీసు అధికారులు ఏం చేశారన్న దానిపై క్లియర్గా వివరించింది. దీంతో తీగలాగితే వైసీపీ నేతల డొంక కదులుతుంది. మొన్న శాంతి, నిన్న వాణి, నేడు ముంబై నటి. ఇది గత వైసీపీ పాలనలో జరిగిన అరాచకాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా ముంబై నటి వ్యవహారం ఏపీ రాజకీయాలను కుదిపేస్తుంది. రెండు మూడు రోజులుగా దీనిపై ఏపీ అంతటా చర్చ మొదలైంది. ఈ క్రమంలో నేరుగా టీవీ డిబేట్లో దర్శనమిచ్చింది ఆ నటి. వైసీపీ పాలనలో ఏం జరిగిందో అంతా పూసగుచ్చి మరీ వివరించింది. టీవీ డిబేట్లో కంట తడి పెడుతూ తనకు న్యాయం చేయాలని కోరింది. గుజరాత్కు చెందిన కాదంబరి జత్వాని నటిగానే కాకుండా మోడల్, కోఆర్డినేటర్గా పనిచేసింది. వైద్య విద్య అభ్యసించిన ఆమె ఇష్టంతో గ్లామర్ ఇండస్ట్రీ వైపు వచ్చింది. తండ్రి రిటైర్ ఆర్మీ ఆఫీసర్ కాగా తల్లి ప్రభుత్వ ఉద్యోగి. ఉన్నతమైన ఫ్యామిలీ నుంచి వచ్చిన ఆ నటి పదేళ్ల కింద ఆ సమయంలో కృష్ణా జిల్లాకు చెందిన మాజీ జెడ్పీటీసీ చైర్మన్ కొడుకుతో పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలపై గత రాత్రి తెలుగులోని ఓ ఛానల్ డిబేట్ జరిగింది. ఏపీ పోలీసులు తనను ముంబై నుంచి కృష్ణా జిల్లాకు తీసుకురావడంతో అక్కడ కేసు క్లోజ్ చేశారని ఆందోళన వ్యక్తం చేసింది. వైసీపీ నేత తన జోలికి రాకుండా ఉండేందుకు తనను, తన కుటుంబ సభ్యులను ముంబై నుంచి కృష్ణా జిల్లాకు తీసుకొచ్చి మూడు రోజులు ఓ గెస్ట్ హౌస్లో నిర్బంధించి చిత్రహింసలు పెట్టారని తీవ్ర స్థాయిలో ఆరోపణలు గుప్పించింది. తనకు ప్రాణహాని ఉందని, పోలీసుల రక్షణ కావాలంటూ కంటతడి పెట్టింది. ఈ వ్యవహారంపై అప్పటి ప్రభుత్వానికి చెందిన పెద్ద తలకాయలు ఉన్నారని పేర్కొంటుంది. ఇక మా ఫ్యామిలీకి చెందిన పది ఫోన్లు తీసుకెళ్లారని, అందులో చాలా సాక్ష్యాలు ఉన్నాయని తెలిపింది. ఇప్పటికీ వాటిని ఇవ్వలేదని, చివరకు తమ బ్యాంక్ అకౌంట్లను సైతం బ్లాక్ చేయించారని తెలిపింది. చివరకు అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని కన్నీరు మున్నీరైంది. తన విషయంలో అప్పటి పాలకులు సక్సెస్ అయ్యారని, నా ఫ్యామిలీ నేను రిస్క్లో పడ్డామని వెల్లడించింది ఆ నటి. మా ఫ్యామిలీపై దేశవ్యాప్తంగా కేసులు సిద్ధమయ్యాయని, అధికారులతో నా కెరియర్ను నాశనం చేశారని ఆవేదన వ్యక్తం చేసింది. ఇక ఈ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకుని తనకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేసింది. డాక్యుమెంటరీ ఫోర్జరీ చేసిన వారిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఇందులో జోక్యం చేసుకున్న పోలీసు అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరింది. ఇక ఈ కేసు మళ్లీ రీఓపెన్ చేయాలని కోరింది. ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ఇబ్బందులు పడ్డానని, అప్పటి విషయాలు తలుచుకుంటే ఇప్పటికే నిద్ర రావడం లేదని తెలిపింది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.